ఆర్టీసీ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే ఇవ్వాలని, 36 నెలల లీవ్ ఎన్కాష్మెంట్, 5 నెలల గ్రాట్యుటీ ఇవ్వాలని RTC retired employees senior citizens forum demand చేసింది. రామ్సాగర్లోని లలితనగర్ కమిటీ హాల్లో RTC retired employees senior citizens forum Telangana రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రిటైర్ అయిన ఆర్టీసీ ఉద్యోగుల రాష్ట్ర స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నూతన కమిటీని ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా బి సుధాకర్, అధ్యక్షులుగా ఎంవి కృష్ణ, ప్రధాన కార్యదర్శి కె నాగేశ్వరరావు ఎన్నికయ్యారు. అనంతరం నాగేశ్వరరావు మాట్లాడుతూ, రిటైర్డ్ అయిన ఉద్యోగులను బాధించకుండా ప్రభుత్వం యాజమాన్యం వెంటనే 2017 నుండి నేటి వరకు బెనిఫిట్స్, పే స్కేల్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. వృద్ధాప్యంలోకి వచ్చి అనేక ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నామని, యాజమాన్యం, ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా నగదు రహిత్య వైద్యం అందించి హెల్త్ కార్డులు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. రిటైర్మెంట్ అయిన వెంటనే సెటిల్మెంట్ చేసే అమౌంట్ ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. హయ్యర్ పెన్షన్ కోసం రిజెక్ట్ చేసిన అప్లికేషన్లను తిరిగి పరిశీలించాలని, హయ్యర్ పెన్షన్ శాంక్షన్ చేయాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం వేసిన మినిమం పెన్షన్ కమిటీల ప్రకారం పెన్షన్ రివైజ్ చేయాలని, రిటైర్మెంట్ డబ్బులు, సిసిఎస్, పిఎఫ్ డబ్బులు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. వృద్ధాప్యంలో ఉండి కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలుపుతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులు భారీగా పాల్గొన్నారు.